దేవుని నామాన్ని మహిమ కలుగాక. మరొక పాట పాడి దేవుని మహిమపరదాం. జీవము ఉన్న నా యేసయ్యా, నిన్ను ఆరాధించే నేను ధన్యుడనయ్యా, నిన్ను ఆరాధించే నేను ధన్యుడనయ్యా. జీవము ఉన్న నా యేసయ్యా, నిన్ను ఆరాధించే నేను ధన్యుడనయ్యా, నిన్ను ఆరాధించే నేను ధన్యుడనయ్యా. జీవము లేని వాటికి అందరు మొక్కుచు, జీవము లేని వాటికి అందరు మొక్కుచు, జీవమున్నదని వారు భ్రమపడుచున్నారు, జీవమున్నదని వారు భ్రమపడుచున్నారు. జీవము ఉన్న నా యేసయ్యా, నిన్ను ఆరాధించే నేను ధన్యుడనయ్యా, నిన్ను ఆరాధించే నేను ధన్యుడనయ్యా. ఈ మనుషులు చేసిన ప్రతిమలన్నీ ఆరాధనకు యోగ్యమైనవి కానే కావయ్యా. ఆ ఈ మనుషులు చేసిన ప్రతిమలన్నీ ఆరాధనకు యోగ్యమైనవి కానే కావయ్యా. ఈ మనుషులను చేసినది నీవే యేసయ్యా, ఈ మనుషులను చేసినది నీవే యేసయ్యా. నిన్ను ఆరాధించే నేను ధన్యుడనయ్యా, నిన్ను ఆరాధించే నేను ధన్యుడనయ్యా.